ఎస్టి పరిరక్షణ సమితి రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ గా మునగాల అనిల్ కుమార్ మరియు జిల్లా అధ్యక్షులుగా రామాంజనేయులు ఏకగ్రీవ ఎన్నిక అనంతపురం ఎస్సీ ఎస్టీ పరిరక్షణ సమితి రాష్ట్ర ప్రధాన కార్యాలయంలో జనరల్ బాడీ మీటింగ్ సమావేశం నిర్వహించారు ఈ సమావేశంలో రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ గా మునగాల అనిల్ కుమార్ని జిల్లా అధ్యక్షునిగా హరిజన రామాంజనేయులు ఏకగ్రీవంగా ఎస్సీ ఎస్టీ పరిరక్షణ సమితి వ్యవస్థాపక అధ్యక్షులు మునగాల సునీల్ కుమార్ మరియు రాష్ట్ర ఉపాధ్యక్షులు ఉజ్జల వెంకటేష్ ఆధ్వర్యంలో ఎన్నుకోవడం జరిగింది ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎస్సీ ఎస్టీల సమస్యలపై నిరంతరం పోరాటం చేస్తున్నామని అలాగే విద్య వైద్యం అందే విధంగా అనేక కార్యక్రమాలని రిమోట్ ఏరియాల్లో నిర్వహిస్తున్నామని అలాగే వారికి అవగాహన కార్యక్రమాలని నిర్వహించి చైతన్యవంతులుగా తీర్చిదిద్దే విధంగా రాజకీయంగా ఆర్థికంగా ఎదిగే విధంగా కృషి చేస్తున్నామని తెలిపారు భవిష్యత్తులో ఎస్సీ ఎస్టీల పట్ల ఏ సమస్య వచ్చినా ఎస్సీ ఎస్టీ పరిరక్షణ సమితి ముందుంటుందని తెలిపారు ఈ యొక్క సేవల్ని ప్రజలు వినియోగించుకోవాలని తెలియజేశారు ఈ కార్యక్రమంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బండారు కుల్లాయప్ప రాష్ట్ర లీగల్ అడ్వైజర్ బాలాజీ నాయక్ సభ్యులు రాజు తదితరులు పాల్గొన్నారు ఈరోజు అనంతపురం నగరం నందు అనంతపురంలోని రాష్ట్ర ప్రధాన కార్యాలయంలో రాష్ట్ర కార్యవర్ కార్యవర్గ సభ్యుల సమావేశం జరిగింది ఈ ఈ జనరల్ బాడీ మీటింగ్ సమావేశంలో ముఖ్యమైనటువంటి కొన్ని నిర్ణయాలు తీసుకోవడం జరిగింది ముఖ్యంగా ఈ ఎస్సీ పరిరక్షణ సమితి అనేది రెండు వేల పద్దెనిమిదిలోనే నేను రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది రెండు వేల పద్దెనిమిది నుంచి ఈరోజు వరకు మేము వివిధ రకాలుగా స ప్రజా సమస్యల మీద అదేవిధంగా వివిధ రకాలైనటువంటి సోషల్ యాక్టివిటీస్ మీద రకరకాలైనటువంటి కార్యక్రమం చేస్తూ వచ్చాము అదొకటే నినాదం ప్రార్థించే కన్నా సాయం చేసే చేతుల విన్నా అనేటువంటి ఒక వాక్యంతో మేము అదే వాక్యాన్ని ఒక నినాదంగా తీసుకునేసి మేము చాలా సోషల్ యాక్టివిటీస్ చాలా కార్యక్రమాలు చేస్తూ వచ్చాము రెండు వేల పద్దెనిమిది నుంచి ఈరోజు వరకు కూడా అనేక సమస్యల మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులకు సంబంధించి కానీ దళిత దళితులకు సంబంధించినటువంటి ప్రతి ఒక్క సమస్యల మీద రేషన్ కార్డులకు సంబంధించి కానీ వారికి సంబంధించినటువంటి రిజిస్ట్రేషన్ పట్ట భూములకు సంబంధించి కానీ అనేక కార్యక్రమాలు చేశాము అదేవిధంగా రిమోట్ ఏరియాస్లో ఎస్సీఎస్టీ ఎస్సీ ఎస్టీకి సంబంధించినటువంటి వైద్య సదుపాయం రిమోట్ ఏరియాస్లో మేము గవర్నమెంట్ డాక్టర్ల డాక్టర్ల సహకారంతో అనేకమైనటువంటి వైద్య శిబిరాలు నిర్వహించడం జరిగింది అదేవిధంగా స్వైన్ ఫ్లూ కాలంలో ఉచితంగా మందులు పంపిణీ చేయడం జరిగింది అదేవిధంగా విద్యార్థులకైతే వారికి ఎగ్జామ్కి సంబంధించి ఎస్సీ మా పదో క్లాస్ ఎగ్జామ్కి సంబంధించినటువంటి స్టడీ మెటీరియల్ కానీ అదేవిధంగా వాళ్ళకి సంబంధించినటువంటి పెన్నులు కానీ బుక్కులు కానీ ఇవన్నీ కూడా మేము ఇవ్వడం జరిగింది అదేవిధంగా మేము ఎస్సీ ఎస్టీకి సంబంధించిన దళితులకు సంబంధించినటువంటి ప్రతి ఒక్క కార్యక్రమంలో నిరంతరంగా మేము పోరాటం జరుగు చేశాము చే భవిష్యత్తులో కూడా చేయబోతున్నాము దాంట్లో భాగంగా ఈరోజు జరిగినటువంటి రాష్ట్ర వర్గ జనరల్ బాడీ మీటింగ్లో మా యొక్క సభ్యుల యొక్క పనితీరుని పరిగణలోకి తీసుకునేసి ఈరోజు ఒక రెండు పోలీసులతో మేము అనౌన్స్ రిక్షకులు తీసేసి అనౌన్స్ చేయడం జరుగుతున్నది అందులో భాగంగా రాష్ట్ర కార్యవర్గంలో ఉన్నటువంటి బోర్డు ఉన్నటువంటి రాష్ట్ర ప్రజని పోషాధికారిని ఆయన్ని ప్రమోట్ చేస్తూ ఆయన్ని రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్గా మునగ అనిల్ కుమార్ గారిని వికగ్రీవంగా రాష్ట్ర సభ్యులంత కలిసి వికగ్రీవంగా ఎదుర్కోవడం జరిగింది అదేవిధంగా జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి రామాన్వే గారిని జిల్లా అధ్యక్షులుగా అనంతపురం జిల్లా అధ్యక్షులుగా ఎన్ను రాష్ట్ర కార్యనిర్వాహకు సంబంధించిన మొత్తం జన్ బాడీ మీటింగ్లో రాష్ట్ర లీడర్స్ అంతా కలిసేసి ఏకగ్రీవంగా జిల్లా అధ్యక్ష అనంతపురం జిల్లా అధ్యక్షులుగా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది రైట్ కావున మేము ఎస్సీ ఎస్సీ పరిరక్షణ సమితి రాష్ట్ర రాష్ట్ర కార్యవర్గం తరఫున అదేవిధంగా జిల్లా మరియు మండల సభ్యుల తరఫున మేము వారి వారి ఇరువురికి కూడా శుభాకాంక్షలు శుభాకాంక్షలు తెలియజేస్తూ అదేవిధంగా ఎస్సీఎస్సీ పరిరక్షణ సమితికి సంబంధించినటువంటి సిద్ధాంతాల అనుగుణంగా ఎస్సీ ఎస్టీ దళితులకు సంబంధించినటువంటి దళిత నిజలకు సంబంధించిన ప్రతి సమస్యల మీద నిరంతరంగా పోరాటాలు చేసి ఈ విధంగా వారికి తెలియజేస్తూ మీరంత సెలవు తీసుకుంటున్నాను జై అందరికీ నమస్కారం ఈ రోజున ఎస్సీ ఎస్టీ పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైనల గారికి అలాగే రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్గా ఎన్నికైన అనిల్ గారికి మా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం అదేవిధంగా ప్రజల సమస్యలను గుర్తించి ప్రజల పట్ల నిలబడి వాళ్ళ ఖచ్చితమైన పోరాటం చేసి వాళ్ళకి న్యాయం చేకూర్చే వరకు ఈ ఎస్సీ ఎస్టీ పరిరక్షణ సమితి అన్ని విధాల ప్రజలకు అందుబాటులో ఉండి అన్ని సమస్యలను తీర్చేంతవరకు మేము పోరాడతాం మేము వెంట మేము ఉంటాం అదేవిధంగా ఎక్కడైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలను గుర్తించి మనమే సమస్యల అక్కడ పోయి పరిష్కరించే విధంగా ప్రతి ఒక్కరూ ముందుకు రావాలి ప్రతి ఒక్కరిని కలుపుకొని పోయి ఆ సమస్యలు క్లియర్ చేస్తుంది కొత్తగా ఎన్నుకోన సభ్యులకి ఆ యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ నమస్కారం అందరికీ జైభై నేను మీ మునగల అనిల్ కుమార్ ఎస్టీ పర్యరక్షణ సమితి నూతన రాష్ట్ర స్టేట్ వర్కింగ్ ప్రెసిడెంట్గా నియమించినందుకు ఎస్సీ ఎస్టీ పర్యరక్షణ సమితి వ్యవస్థాపక రాష్ట్ర అధ్యక్షులు మునగల సునీల్ కుమార్ గారికి మరి అదేవిధంగా రాష్ట్ర ఉపాధ్యక్షులు గుజ్జల వెంకటేష్ గారికి అదేవిధంగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పండారు సుబాయప్ప గారికి అదేవిధంగా రాష్ట్ర లీగల్ అడ్వైజర్ బాలాజీ నాయక్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం మరి వారు నాకు ఇచ్చినటువంటి ఈ బాధ్యతకు వారికి అన్ని వేల కృతజ్ఞతగా ఉంటారని మరి ఎస్సీ ఎస్టీ పరిరక్షణ కోసం మరి ఎస్సీ ఎస్సీ దళితులు ఎక్కడైతే ఉంటారో వారి యొక్క హక్కుల కోసం వారి యొక్క ఏదైతే చట్టానికి వ్యతిరేకంగా మరి వారికి అన్యాయంగా అగ్ర కులాలకు వారి ఏదైతే అగ్ర కులాలకు వారి మీద తీసుకునే చర్యలకు ఖచ్చితంగా వారికి బాధ్యత వహించి మరి వారి యొక్క వారి ఎస్సీ ఎస్టీ తరఫున వారికి సపోటంగా పనిచేస్తూ మరి వారి అనిచ్యమైన గురి కాకుండా చట్టబద్ధంగా మరి వారి యొక్క కొన్ని సమస్యల మీద అదే అదే ఎక్కడి నుంచి వారి యొక్క సమస్యలు తీర్చే విధంగా పోరాడుతూ మరి అదే విధంగా మరి మనం ఒకసారి గమనిస్తే ఎస్సీ ఎస్టీలు దాదాపుగా రిమోట్ ఏరియాలో మరి ప్రాథమిక వసతులు లేని కొన్ని కొన్ని ప్రాంతాల్లో నివసిస్తూ ఉన్నారు అది మనం ఎప్పటికప్పుడు గమనిస్తూ ఉన్నాం మరి ఖచ్చితంగా ఎస్సీ ఎస్టీ పరిరక్షణ కమిటీ ద్వారా మరి ఆ యొక్క ప్రాంతాలను సందర్శించి వారికి మనకు మన జాతి ముద్దుబిడ్డ మన జాతి పిత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మనకు ఇచ్చినటువంటి రాజ్యాంగ హక్కులను గురించి వారికి తెలియజేసి వారి చైతన్యపరిచి వారి సమాజంలో ఆర్థికంగా రాజకీయంగా సామాజికంగా ముందుకు తీసుకుపోయే విధంగా నేను ఎడ్యుకెట్ చేస్తానని వారి చైతన్యపరుస్తానని ఈ విధంగా ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరికీ అండి అందరికీ రోజు అనగా ఇరవై ఐదు తొమ్మిది రెండు వేల ఇరవై సంవత్సరం ఈ దిన సమావేశం కారణం కారణం ఏమంటే మా అధ్యక్షులు వ్యవస్థాపకులు సునీల్ గారికి దీనికి ఖాతాన మా ఉపాధ్యక్షులు వెంకేష్ గారికి మా మిత్రులు అనిల్ గారికి మా బదారుల గారికి అందరికీ ముందుగా ధన్యవాదాలు తెలుసుకున్నాను ఇక్కడ ఏమంటే మాకు ఇది ఇచ్చిన అవకాశం ఏదైతే ఉందో అది పదోన్నతిగా కాకుండా కొద్ది బాధ్యతగా ఫిల్ అవుతున్నాం అంటే మాకు కొన్ని రెస్పాన్సిబిలిటీ అనేది మాకు మా భుజా మీద పన్నాయి కాబట్టి అది మేము బాధ్యత గెలవచ్చు ఈ కార్యక్రమాన్ని మరింత ఉత్సాహంగా ముందుకు తీసుకోవాలని మేము చూసి చేస్తామండి ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ విద్యార్థులైతేనేమే పేద ప్రజల్లో పేదలుగా పల్లెల్లో ఉన్న వాళ్ళ అయితేనేమో రైతులైతేనేమే కూలీలు అయితేనేమో వాళ్ళ కష్టాలు ఏవైతే తెలుసుకొని వాళ్ళు దేని విషయంలో ఇబ్బంది పడుతున్నా కనుక్కొని మేము మన వద్ద సహా కొద్ది కష్టపడి వాళ్ళ సమస్యని తీరుస్తామండి ఖచ్చితంగా రెండు వేల మధ్యలో అవకాశం ఇచ్చారు మాకు మా సునీ అనిల్ గారు మా వెంకటేష్ గారు బండారు కులాబ్ గారు మిత్రుడు అనిల్ గారు ఇలా నాకు అవకాశం ఇచ్చారు అప్పటి నుంచి ఇప్పుడు వరకు ఎక్కడ అలు పెరగకుండా చేస్తూనే ఉన్నాం సో కాబట్టి ఇప్పుడు కూడా ఈ యొక్క దీన్ని మేము మరింత ఉత్సాహం ముందుకు తీసుకెళ్ళి వాళ్ళ సమస్యలు ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా వాళ్ళు ఏ పార్టీ అనేది మాకు అవసరం లేదండి మా యొక్క ఎస్సీ ఎస్టీ సమస్యలు ఏవైతే ఉన్నాయో ఒక దృష్టికి తీసుకెళ్ళి ఆ సమస్యను త్వరిగతిగా సాల్వ్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం సో ఈ అవకాశం ఇచ్చిన మా మిత్రుల గుందరికీ తెలుసు థ్యాంక్ యూ అండి